అసలు ఎప్పటి నుంచో బలిశాస్త్రం అని మనకి పంచాంగంలో చూస్తున్నాం. పెద్ద పెద్ద పండితులే, మహాపండితులే పంచాంగం రాసేటప్పుడు బల్లి తాలూకా పాటు, బల్లిపాటు ఫలితం అని, బల్లి పడినా తొండ పాకిరినా ఇదే ఫలితం అని చెప్పేసి కొన్ని రకాల శీర్షికలతో మనకి శాస్త్రంగా పరిగణించి అదొక పంచాంగంలో ఒక వ్యాసం రాసి పెట్టారు. అయితే అది పంచాంగం అనేటప్పుడు చాలామందికి ఏంటంటే కొన్ని రకాల అపోహలు ఉంటాయి కాబట్టి వాటిని తొలగించుకోవడానికి శాస్త్రపరంగా ఒక చిన్న ఆయుధం లాంటిది పంచాంగం. కాబట్టి బల్లిపాటు అంటే పూర్వం మన తాలూకు జీవన విధానంలో, ఇప్పుడంటే అపార్ట్మెంట్లో మనం ఉన్నాం, అందరూ కూడా చాలా పూరిళ్ళలో ఉండేవాళ్ళు, తర్వాత గుడిసెల్లో ఉండేవాళ్ళు, చాలా చాలా రకంగా పేద పేద కుటుంబాలు ఉండేవి. అందరూ భూమి మీదే చక్కని ఇల్లు కట్టుకొని ఉండేవాళ్ళు. అప్పట్లోని మనకు ఉండే ప్రకృతి వనరుల్ని ఉపయోగించుకొని ఇల్లులు కట్టుకునే ఉండేది. ఆ తత్వం మీద ఎక్కడెక్కడి నుంచో బలులు అనేవి మాత్రం మన శరీరం మీద పడటం కాదు, ఇంట్లోనే పడతాయి, పాలలో పడతాయి, నీళ్ళలో పడతాయి. అనేక రకాల బలి సంచారం కూడా పాములు బలులు అన్నీ కూడా సహజీవనం చేసేవాళ్ళం. అప్పట్లో పుట్టిన శాస్త్రం అది. ఆ బల్లి పుట్టినప్పుడు, బలి పడినప్పుడు ఏవేవో జరిగిపోతాయని చెప్పేసి మనిషి భయపడతాడు. దానికి ఒక శాస్త్రంగా పరిగణించి కొంతమంది శ్లోకం కూడా రాశారు. శిరస్సు కలహం, ముఖమునందు బంధు దర్శనం, పై పెదవి ధనలాభం, ముక్కు చివర రోగం, కుడి చెవిని దీర్ఘాయువు, ఎడమ చెవిని వర్తక లాభం, నేత్రములందైతే ఖైదు, ముంగురులేనిది శిక్ష అని చెప్పేసి ఇలాగ ఉదరం నందు అనేక రకాల ప్రభావాలతో మొత్తం ఆ శాస్త్రం అంతా కలిపి కొన్ని పాయింట్లు పెట్టి ఆ వాటినేమో ఇలా పడుతుంది కాబట్టి దాని నివృత్తి ఏంటంటే నువ్వు తల వెంటనే కూడా మళ్ళీ పడిన వెంటనే కూడా తలస్నానం చేసి నూనె ఆముదం కలిపి మీ ఇష్టదైవం ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆ రెండు కలిపి ఒక దీపం పెట్టి ఉప్పు నైవేద్యం పెట్టండి ఆయన, మీకు తప్పనిసరిగా ఆ ఫలితం మీకు చెడు ఫలితం కనిపించదని చెప్పేసి ఒక నివారణోపాయం కూడా చెప్పారు. ఇవన్నీ ఆలోచిస్తే అసలు బల్లిపాటుకి అంత ప్రభావం మాత్రం లేదు. కాబట్టి ఇప్పుడు సైన్స్ బాగా ఎదిగింది కాబట్టి అంతగా మనం భయపడాల్సినటువంటి వాతావరణం కాదు. అది మూగజీవి, అది విష్ణు ప్రధానమైనటువంటిది. దాన్ని పడడం వల్ల కానీ ఇంకో రకంగా కూడా ఇందులోనే మరొక చేర్చేస్తున్నాను, ఇంట్లో గబ్బిలం వచ్చిందని చెప్పేసి కొంతమంది భయపడుతుంటారు. గబ్బిలాలు ఇంట్లో సంచరిస్తే కొంతమంది జనాలు మహాలక్ష్మి వచ్చిందని భావిస్తారు కొన్ని దేశాల్లోని. మనం ఏంటంటే భయపడతాం. ఇటువంటివన్నీ కూడా మూఢనమ్మకాలే వస్తాయి కాబట్టి దానికి అంత బాధపడాల్సిన అవసరం లేదు, ఆ శాస్త్రానికి అంత ప్రాధాన్యత ఇవ్వడం అవసరం లేదు. అయితే ఈ బల్లిపాటు వల్ల కంచి వెళ్ళి బంగారు బల్లి వెండి బల్లి ముట్టుకోవాలని, తర్వాత ఏమో కంచి వెళ్ళిన వాళ్ళు కూడా ముట్టుకుంటే చాలని, ఇలా రకరకాలుగా ఇది దుష్ప్రభావం వస్తుందని చెప్పేసి భయపెట్టి దాని నివారణోపాయం చెప్తారు. ఇంకా నూనె ఆముదం కలిపి దేవుడి దగ్గర ఇష్టదైవం దగ్గర దీపం పెట్టి మూడు ఒత్తులతో దీపం పెట్టి ఉప్పు నైవేద్యం పెడితే ఈ దోషం పోతుందని చెప్పేసి కూడా పండితులు చెప్తుంటారు. ఇవన్నీ నివారణోపాయాలు. కానీ వాళ్ళ తనకు భయాన్ని పోగొట్టుకోవడానికే తప్ప ఈ మూగజీవి వల్ల అది పడినందువల్ల ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉండవని కూడా కొంతమంది పెద్దవాళ్ళు అంటుంటారు. దాన్నే మనం ఆచరణలోకి తీసుకుందాం. బల్లి పడినందువల్ల అనేక రకాల అనర్థాలు జరుగుతాయనుకోవడం ఆ అపోహను మాత్రం విడనాడి సాయి హాయిగా ప్రశాంతంగా ఉండే స్థితిని మనం కలుగు చేసుకోవాలి.